Hello friends, Brahmamudi serial March 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య రాజుని కలవడం చూపిస్తారు కదా, ఈరోజు అయితే మనకు అది జరుగుతుందండి. కావ్య అయితే రాజుని చూస్తుంది కానీ రాజు గుర్తుపట్టలేడు కదా. అండ్ అలాగే రాహుల్ని రుద్రాణి ఆఫీస్కి పంపించాలని ప్లాన్ చేస్తుంది అనమాట. కావ్య చెప్పిన విషయం తెలుసుకొని అప్పు బాగా బతుకున్నాడా లేదని చెప్పి తెలుసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తుందన్నమాట. ఈ ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఇంట్లో రాజు లేడని విషయం తెలిసినప్పటి నుంచి అందరూ బాధపడుతూ ఉంటారనమాట. ఇంకా కావ్య కూడా మెట్ల మీద కూర్చొని బాధపడుతూ ఉంటే స్వప్న పాలు తీసుకొని ఇస్తుంది. కావ్య ఈగోన్న కొంచెం పాలైనా తాగు, ఏం తినకుండా తాగకుండా ఇలా ఉంటే ఎలా చెప్పని స్వప్న అంటుందన్నమాట. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ మేడం అని ఒక అతను వస్తాడు, కానిస్టేబుల్, రిపోర్ట్స్ తీసుకొని. అప్పుడు అప్పుని అడుగుతారనమాట సుభాష్ గారు, ఏంటమ్మా అది అంటే, అక్క రాత్రి అక్క చెప్పిన దాన్ని బట్టి నాకు అనుమానం వచ్చి బావగారు షర్టు పైన రక్త మరకలను ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారని అప్పు అంటుందన్నమాట. వెనకాల నుంచి రుద్రాణి పోలీస్ అయ్యాక నీకు బాగా అనుమానాలు పెరిగిపోయాయి అని వస్తుందన్నమాట. మీరు నోరు మూసుకుంటారా, ముందు అందులో ఏముందో చెప్పవే అని స్వప్న అంటుందన్నమాట. ఆ రిపోర్ట్స్ చూసిన అప్పు షాక్ అవుతుంది. ఏంటమ్మా ఏమొచ్చింది రిపోర్ట్ అని ప్రకాశం గారు అడుగుతారు. అందరూ అడిగినా తను ఆశ్చర్య షాక్లో ఉంటుందన్నమాట. ఏమొస్తుంది దాన్ని కళ్ళు చూస్తే తెలియట్లేదా, ఆ రిపోర్ట్లో ఏముందని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు ఇందిరాదేవి గారు నువ్వు నోర్మి అని గట్టిగా అరుస్తుందనమాట. తర్వాత ఆ రక్త మరకలు బావే అని అప్పు చెప్తుంది. దాంతో ఇంకా అపర్ణ మరింత కుమిలిపోతుంది అనమాట. ఏంటండి మనకి దేవుడు ఇంత అన్యాయం చేశాడు, మన బిడ్డ మన ఇంటి పెద్ద దిక్కని మనకు భయం ఉన్నాడు అనుకుంటే మన బిడ్డను దూరం చేశాడని చెప్పి ఏడుస్తూ బాధపడుతుంది అనమాట. ఊరుకో అపర్ణ, ఇదంతా తలరాత, ఏం చేస్తామని సుభాష్ గారు ఓదారుస్తారనమాట. అదంతా విన్న కావ్య కోపంతో ఆ రిపోర్ట్స్ని తీసుకొని చింపేస్తుంది అనమాట. ఏం చేస్తున్నావు అని అడుగుతారు అంతా. ఈ అబద్ధాన్ని ముక్కలు చేస్తున్నాను, ఆ రిపోర్ట్ అది ఫారెన్సిక్ రిపోర్ట్ అక్క అంటే అది ఎక్కడి నుంచైనా రాయి, ఆయన బతికే ఉన్నారు, అది నా మనసుకు తెలుసు, మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, ఆయన నన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోరు, అయినా ఇవన్నీ చేయమని ఎవరు చెప్పారు నీకు అని కావ్య అంటుందన్నమాట. ఒక కేసు నిర్ధారణకు రావాలంటే ఇలా ఫారెన్సిక్ హెల్ప్ తీసుకోవాలని అప్పు అంటుందన్నమాట. ఏం అవసరం లేదు, ఆయన బతికే ఉన్నాడని నా మనసు చెప్తుందని కావ్య అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి వచ్చి సరే నువ్వు అన్నట్లు రాజు బతికే ఉన్నాడు అనుకుందాం, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, మరి రాజు చూపించగలవా? చూపించలేవు, కానీ బతికే ఉన్నాడని చెప్తున్నావు, నీ గాలి మాటలు నమ్మాలా, ఈ ప్రూఫ్స్ నమ్మాలా అని రుద్రాణి అంటుందన్నమాట. నువ్వు ఎమోషనల్ అయినంత మాత్రాన నిజం కాకుండా పోదు కదా అని రాహుల్ అంటాడు. ఇప్పుడు ఆ నిజాన్ని బయటికి తీసుకొచ్చే పనిలో చేయబోతున్నావు, ఈ కథ ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెడతాను, ఆయన్ని మీ తీసుకొచ్చి మీ ముందు నిల్చోబెడతానని కావ్య అంటుందన్నమాట. ఇంకా ఆయన ఎక్కడున్నా నేను తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజు లేడన్న బాధ కంటే కావ్య ఎక్కడ పిచ్చిదైపోతుందో అన్న బాధే నాకు ఎక్కువైంది అని రుద్రాణి ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. క్షమించండి అలా అంటున్నందుకు, పోయిన వాళ్ళు ఎలాగో తిరిగి రారు, ఉన్న వాళ్ళనైనా కాపాడుకోవాలి కదా. చూసారుగా లేనివాడి కోసం పిచ్చిదానిలా ఎలా వెతుక్కుంటూ వెళ్ళిపోయిందో, ఇలాగే వదిలేసి తను మరింత పిచ్చిదైపోతుంది అని రుద్రాణి అతను నోటికి వచ్చినట్టు వాగుతుందనమాట. అప్పుడు ఇందిరాదేవి గారు ఇలాగే మాట్లాడితే నీ పళ్ళు రాలిపోతాయని వార్నింగ్ ఇస్తారనమాట. అంతే అమ్మా, నిజాలు మాట్లాడితే ఎవరికి నచ్చదు. అరే రాహుల్, వీళ్ళని నమ్ముకుంటే లాభం లేదు, కానీ ఇలాగే ఉంటే మన కంపెనీ ఏమైపోతుందో నాకు చాలా భయంగా ఉంది. నువ్వు వెంటనే వెళ్ళి కంపెనీ బాధ్యతలను తీసుకుని జాగ్రత్తగా చూసుకో అని రుద్రాణి కొడుకుని వెళ్ళమని సైగ చేస్తుంది అనమాట. ఇంకా ఆయన కిందకు వచ్చి పెద్ద మామయ్య నేను ఆఫీస్కి వెళ్ళి వస్తానని రాహుల్ అంటాడు అనమాట. అక్కర్లేదు, ఎవరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని సుభాష్ అంటాడు. మళ్ళీ రుద్రాణి వచ్చి మరి అక్కడ ఎవరు కంపెనీ చూసుకుంటారు అన్నయ్య అని అడుగుతుందనమాట. అప్పుడు ప్రకాశం గారు అంటారు, ఎరా రాహుల్, కంపెనీ చూసుకునేంత సీన్ నీకు ఉందని అనుకుంటున్నావా, అన్నయ్య వెళ్తారులే అని ప్రకాశం అంటాడు అనమాట. అప్పుడు సుభాష్ గారు, నేను మాత్రమే కాదు, ఇంక నుంచి నేను మా తమ్ముడు ప్రకాశం ఇద్దరు వెళ్ళి కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటాం, ఇంకెప్పుడు మా వీక్నెస్ని క్యాష్ చేసుకోవాలని చూడకు అని సుభాష్ గారు వార్నింగ్ ఇస్తారనమాట. బాగుంది అన్నయ్య, ఏదో బాధలో ఉన్నారు, చేదోడు బాదోడుగా ఉందామంటే మమ్మల్ని అంటారేంటి అని రుద్రాణి రివర్స్ అటాక్ చేస్తుందనమాట. మీ ఆలోచనలో ఎంత గూడుపుటాని ఉందో మాకు అర్థమైంది, నువ్వెప్పుడూ మారవా చా అనుకుంటూ వెళ్ళిపోతుంది స్వప్న. ఇంకా అప్పు చూస్తే అలా పోలీస్ కళ్ళు వేసుకుని అప్పు రాహుల్ని అలా చూస్తూ ఉంటే అలా పోలీస్ కళ్ళు వేసుకుని చూడకమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, నేనేం నేరం చేయలేదు, ఆఫీస్కి వెళ్ళొద్దంటే వెళ్ళను నేను రాహుల్ ఆ బ్యాగ్ అక్కడ విసిరేసి ఇంట్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకోవైపు ఇటుపక్క రాజు తన రాజు ముందు పెళ్లి క్యాన్సిల్ అయింది ఎందుకంటే నా కర్మ కాదు ఫోటోలన్నీ మాట్లాడుతుంది అనమాట. ఎవరు యామిని ఫోటోలన్నీ రెడీ చేయించింది కదా, అతనితో మాట్లాడుతుంది. ఈ ఫోటోలన్నీ చూసి నిజంగానే ఎంగేజ్మెంట్ అయినట్టే అనిపించేలా చేశారు అని చెప్పి మాట్లాడుతుంది. అప్పుడే రాజులా రావడం గమనించి అందరూ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నారు, నా పెళ్లి క్యాన్సిల్ అయింది ఎందుకంటే నా కర్మ, అందరూ ఫోన్ చేసి అడుగుతుంటే జవాబు చెప్పలేక చచ్చిపోతున్నాను అని ఫోన్ విసిరి కొట్టినట్లు యాక్ట్ చేస్తుంది అనమాట యామిని. రాజు చూసినట్లు ఆగి ఏమైనా కావాలా అని అడుగుతుంది. సారీ, నాకు తెలియకుండా నేను చాలా బాధ పెడుతున్నాను, నేను కావాలని నేను చేయట్లేదు, నా గతంలోకి తొంగి చూడాలంటే అంతా చీకటే కనిపిస్తుంది, అందులో నీతో పెళ్లి వరకు వెళ్ళానని నాకు అనిపించట్లేదు, దేనికైనా మనసు ముఖ్యం కదా, నా మనసు అంతా గందరగోళంగా ఉంది, నా ఈ కొత్త జీవితం అస్తవ్యస్తంగా ఉంది నాది, కానీ ఇంట్లో ఉన్నాననే కానీ నా మానసిక పరిస్థితి చెప్తుంది, ఈ రెండింటితో నలిగిపోతున్నాను, ఉన్నానా లేదా అని నా మానసిక పరిస్థితి చెప్తుంది, ఈ రెండిట్లో నాకు ఇబ్బందిగా ఉంది అంతే తప్ప ఇంకో కారణం లేదని రాదంటాడు అనమాట. కానీ నేను అబద్ధం చెప్పట్లేదు బాబా, అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, ఒక అమ్మాయి జీవితం పంచుకునేదాకా వెళ్ళిందంటే స్వార్థం ఏముంటుంది అని ఆమె అంటుంది అనమాట. కరెక్టే, నాకు అంతా కొత్తగా ఉంది, ఇప్పుడే పుట్టిన బిడ్డలా ఉంది అని సాక్ష్యాలు కనిపిస్తున్నాయి, కానీ అందులో నేను ఉన్నట్లు అనిపించట్లేదు, అందుకే అలవాటు పట్టడానికి సమయం పడుతుంది, అంతవరకు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, నాకు కొంచెం గడువు కావాలి, నీ బావలా మారడానికైనా మానసికంగా సిద్ధపడాలి కదా అని రాజు అంటాడు అనమాట. దాంతో సంతోషపడిన యామిని ఎందులో నేను ఫోర్స్ చేయను బావా అని కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్తుంది. ఇంతలో యామిని చేయి పట్టుకుంటాడు రాజు. బాధపడుతున్నావా అని రాజు అడిగితే భయపడుతున్నాను బావా, నీకు గుర్తుకురాని గతం మన ఇద్దరిని ఎక్కడ దూరం చేస్తుందో అని యాక్షన్ చేస్తుంది అనమాట. మరి ఒక పని చేద్దామా, మన ఇద్దరం కలిసి బయటికి వెళ్దామా అని అడుగుతాడు. ఇష్టం లేక కాదు, ఎందుకు బావా ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి ఇష్టం లేక అది ఇంట్లో ఆలోచించి ఆలోచించి తలనొప్పి వస్తుంది, కనీసం బయటికి వెళ్తేనైనా మనసుకు ప్రశాంతంగా ఉంటుందేమో, పోనీ నువ్వే నన్ను బయటికి తీసుకెళ్ళు, నా కోసమైనా ప్లీజ్ అని రాజు అడుగుతాడనమాట. నువ్వు అడిగితే ఏదైనా కాదంటానా బావా అని యామిని చెప్తుందనమాట. ఇంకా తర్వాత రాజ్ యామిని ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. పాటను పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. రాజును అలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని యామిని అంటుందనమాట. నాకు కూడా అవును నిజమే, నాకు కూడా ఏదో జైలు నుంచి విడుదలైనట్లుందని రాజు అంటాడు. అంటే ఏంటి బావా మా ఇల్లు జైల్లో ఉందా, నేను జైలర్లా కనిపిస్తున్నానా అని అలుగుతుంది అనమాట యామిని. ఏ ఊరుకో, నేను జస్ట్ జోక్ చేశానంటే ఊరుకో బావ, నేను సరదాగా మాట్లాడాను, ఇదివరకు కూడా నన్ను ఇలాగే ఆట పట్టించేదానివా అంటే లేదు బావ నువ్వే నన్ను బాగా ఏడిపించేవాడివి అంటే నేను అంత జోవియల్ పర్సన్నా అని అడుగుతాడు రాజు. జోవియల్ పర్సనే కాదు బావా, రొమాంటిక్ పర్సన్ కూడా అని యామిని అంటుంది అనమాట. ఇంకా అలా చెప్తూ చెప్తూ ఇలా నా చేతిని ప్రేమగా తీసుకొని గేర్లు మార్చేవాడు, అది చేసేవాడు, ఇది చేసేవాడు అని చెప్పి రాజు చేతిని ముద్దు పెట్టుకుంటుంది అనమాట యామిని. ఇంకా దాంతో రాజు ఇబ్బంది పడతాడనమాట. ఇంకో పక్క అటుపక్క కారులో కావ్య వెళ్తుంది. ఒక చోట కావ్యకు రాజు కనిపిస్తాడు. అది చూసి షాక్ అయిన కావ్య డ్రైవర్ని కారు ఆపమని చెప్పి కారు ఆపి దిగి ఏవండి ఏవండి అని పరిగెత్తూ ఉంటుంది. కానీ అదేం రాజుకి వినపడదనమాట, కారులో వెళ్తుంటాడు కాబట్టి. కావ్య పరిగెత్తూనే ఉంటుంది. ఒక చోట అలసిపోయి ఆగిపోతుంది కావ్య. ఇంతలో యామిని కూడా అక్కడ ఒక చోట కారు ఆపమని చెప్పి డిజైనర్ దగ్గర నా డ్రెస్ తెచ్చుకుంటాను, 5 మినిట్స్లో వచ్చేస్తానని యామిని అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా రాజు కారు బయట నిలబడి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆగడం చూసి అలసిపోయి ఉన్న కావ్య మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి రాజు పక్కకి వెళ్ళి కింద పడిపోతుంది అనమాట. రాజు అయితే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే తను మెలకు వచ్చినప్పటికీ రాజు వెళ్ళిపోతాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో రాజు లేడనే పురాణమే వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య వచ్చి లేదు ఆయన బతికే ఉన్నాడు, నిన్ను నిరూపిస్తానని చెప్పి అంటుంది. మరి ఏమని నిరూపిస్తుంది? ఒకవేళ హాస్పిటల్లో సీసీ కెమెరాల్లో ఏమైనా చూపిస్తుందా, లేదంటే తనకు జరిగింది చెప్తే ఎవరు నమ్మరు కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ చూస్తేనే ఎవరైనా నమ్ముతారేమో చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.